2024లో జరుగుతున్నటువంటి సాధారణ ఎన్నికల్లో రాజమండ్రి తరపు నుంచి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మా ప్రధాన లక్ష్యం ఒకటే, ఈ రాజమండ్రిలో దశాబ్దాలుగా పట్టిపీడిస్తున్నటువంటి జల కాలుష్య సమస్య నుంచి విముక్తి కలిగించి రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు తాపించడమే ప్రధాన లక్ష్యంగా మా పోరాటం ముందుకు నడుస్తుంది. ఈరోజు పేపర్ మిల్ మీద ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు పార్టీ కావచ్చు, జగన్ గారి పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు పేపర్ మిల్ దగ్గర ముడుపులు తీసుకుంటూ ప్రజల ఆరోగ్యాలను తాకట్టు పెడుతున్నారు. దీన్ని ఖచ్చితంగా ప్రజలకు మేలు చేయడమే ప్రధాన లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీల రాజకీయ వ్యాపారం మాదిరిగా కాకుండా ఒక బాధ్యతతో ఈ రాజమండ్రి ప్రజలకు మేలు చేయాలి, మెరుగైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలని కల్పించాలి, అలాగే స్వచ్ఛమైనటువంటి త్రాగునీరుని తాపించాలి, అలాగే 200 రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్ని సరఫరా చేయించాలి. ఇలా ఒక 20 అంశాలతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టోని రూపొందించడం జరిగింది. ఇది కంప్లీట్గా ప్రజా సంక్షేమం, ప్రజల కోసమే, ఈ రాజమండ్రి సమస్యల మీదే ఈ మేనిఫెస్టోని రూపొందించడం జరిగింది. ప్రధానంగా మొదటి అంశం, ప్రతి ఇంటికి పరిశుభ్రమైనటువంటి త్రాగునీటిని ఉచితంగా సరఫరా జరిపిస్తాం. అలాగే గోదావరి జిల్లాలో పేపర్ మిల్ ద్వారా వెలువడే ఏ ఒక్క రసాయనకాన్ని కూడా గోదావరి జిల్లాలో కలవకుండా చర్యలు చేపడతాం. 200 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ని రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలకి సరఫరా జరిపిస్తాం. అలాగే ఈ రాజమండ్రిలో దశాబ్దాలుగా జర్నలిస్టులు అనేక సమస్యలు, ఒత్తిడికి లోనవుతున్నారు. అలాగే ఇప్పుడు యాంత్రిక జీవితం, ఈ యాంత్రిక జీవితంలో జర్నలిజాన్ని ముందుకు నడిపించడంలో కొద్దిగా కష్టసాధ్యమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ భావించి మేము కూడా జర్నలిస్టుల కష్టసుఖాలు తెలిసినటువంటి వాళ్ళం కాబట్టి అర్హత గల అనుభవజ్ఞులైన Rajahmundry print and electronic media సోదరులకు ఉచితంగా హోండా సిటీ, హోండా యాక్టివా ద్విచక్ర వాహనాన్ని వాళ్ళ దైనందిక జీవితానికి తోడ్పాటుగా ఉండే విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళకి ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. అలాగే ఫిఫ్త్ పాయింట్, నకిలీ నిత్యావసర సరుకులు మార్కెట్లో రాకుండా నిరంతర పర్యవేక్షణ జరిపిస్తాం. అలాగే సిక్స్త్ పాయింట్, రాజమండ్రి శాసనమెట్ట నుండి శాసనమెట్ట ప్రారంభం నుండి పురుషోత్తపట్నం వరకు హైదరాబాద్ ట్యాంక్ కమాండ్ మాదిరి ఒక గొప్ప పర్యాటక అభివృద్ధిని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ద్వారా అది అభివృద్ధి పరుస్తాం, సాధిస్తాం. దానికోసం ఒక ప్రత్యేకమైనటువంటి నివేదికని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే సిద్ధం చేసి ఉంచింది. దాన్ని ప్రభుత్వానికి అనేక పర్యాయాలు, ఎన్ని పర్యాయాలైనా దానికోసం కృషి చేస్తాం, ఖచ్చితంగా సాధిస్తాం. అలాగే రాజమండ్రి కొవ్వూరు ప్రాంతాలను జంట నగరాలుగా అభివృద్ధి చేస్తాం. అలాగే రాజమండ్రిలో క్రీడా ప్రాంగణాల అభివృద్ధిని సాధించి క్రీడాకారులకు ఒక మంచి ప్రోత్సాహాన్ని అందిస్తాం. ప్రైవేట్ కార్పొరేట్ విద్యాలయాల్లో జరుగుతున్నటువంటి ఆర్థిక దోపిడీని నియంత్రించి నిబంధనల మేరకు ఫీజులు వసూలు చేసేటటువంటి ప్రక్రియని అమలు చేసే విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుంది. అలాగే ప్రైవేట్ కార్పొరేట్ వైద్యంకు ధీటుగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి సేవలను మెరుగుపరుస్తాం. స్నానఘట్టాలను పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచే విధంగా అధునాతనమైనటువంటి విధానాలతో మెరుగుపరుస్తాం. దేవాలయ ప్రాంగణాల్లో ఆధ్యాత్మిక వాతావరణాన్ని అభివృద్ధి చేస్తాం. కాలుష్య వాతావరణాన్ని నియంత్రించి భక్తులకు మనశ్శాంతిని కలిగిస్తాం. 13th point, Rajahmundry పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో మెరుగైనటువంటి పౌర సేవలు అమలయ్యే విధంగా నిరంతర సేవలు అందిస్తాం. అలాగే 14, ట్రాఫిక్ నియంత్రణను క్రమబద్ధీకరించి మెరుగైనటువంటి ట్రాఫిక్ విధానాలను అమలు చేస్తాం. ఇక 15th point, గంజాయి ఇతర మత్తు పదార్థాలు నగరంలోకి ప్రవేశించకుండా నిరంతర భరోసాగా శ్రమిస్తాం, యువత పాడవకుండా. 16th point, ప్రతి గ్రామంలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరిచి నిరుద్యోగ సమస్యను ప్రారంభమవుతాం. 17th, సొంత ఇల్లు లేని ఆటో కార్మికుల కుటుంబాలకు, వస్త్ర కార్మిక కుటుంబాలకు, జట్టు కార్మిక కుటుంబాలకు, ఇతర నిరుపేద కుటుంబాలకు సొంత ఇంటి కలను స్వప్నం చేస్తాం, స్వప్నం సాకారం చేస్తాం. అలాగే 18th, private corporate విద్యా వైద్యాలయాల్లో పనిచేసే సిబ్బందికి చట్ట ప్రకారం కనీస వేతనాలు అమలయ్యే విధంగా చర్యలు చేపడతాం. 19th, 20 ఏళ్ల పాటు చెక్కు చెదరని పటిష్టమైనటువంటి కాలువలు రోడ్ల నిర్మాణాన్ని అమలు జరిపిస్తాం, ప్రజాధనాన్ని రక్షణగా కాపాడతాం. అలాగే 28th, ప్రతి గ్రామంలో పేదరికాన్ని నియంత్రిస్తాం, వృద్ధులకు అండగా చేయూతనిస్తాం, రక్షణగా నిలుస్తాం, ప్రత్యేక పర్యవేక్షణలో మహిళా భద్రతకు చర్యలు చేపడతాం. ఈ 20 అంశాలని తూచా తప్పకుండా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇప్పటికే ఈ సమస్యల మీద నిరంతరం శ్రమించేటటువంటి ఏకైక పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు భజన చేయడం కోసం, చంద్రబాబు నాయుడు గారికి భజన చేయడం కోసం, మోడీకి దోచిపెట్టడం కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఉండదు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావజాలం ఆ విధంగా ఉండదు. ఇక్కడ కార్మికుల దగ్గర నుంచి నిరుపేద కుటుంబాల వరకు కూడా అన్ని వర్గాల ప్రజలకి ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భరోసాగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. దురదృష్టవశాత్తు ఈరోజు జగన్ గారి పార్టీ, చంద్రబాబు నాయుడు గారి పార్టీ, ఈ రెండు పార్టీలు ఆర్థిక దోపిడీలకి బాగా బలమైనటువంటి పునాదులు వేసుకుంటున్నారు. వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రజల్ని దోచుకునే ప్రయత్నంలో కిరాయి ప్రచారాన్ని సాగించుకుంటున్నారు. ఓటుకి నోటిచ్చి వాళ్ళ ఓట్లని దోచుకుందాం అనే ఆలోచనలో ఉన్నారు. దీన్ని రాజమండ్రి ప్రజానీకానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, మీ భవిష్యత్తును దోచుకుంటున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి మీరు ఓట్లు వేయద్దు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన ప్రశ్నించేటటువంటి రాజకీయ పార్టీ, ప్రశ్నించే గొంతుని మీరు బలపరచండి, బ్రతికించండి. ఈ రాజమండ్రి ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా జయించడానికి రాజమండ్రి ప్రజానీకం అందరూ కూడా ఒక స్థానిక అభిమానాన్ని చూపించండి. ఈరోజు వలసదారులు, అలాగే ఎక్కడి నుంచో వచ్చినటువంటి తాత ముత్తాతల వారసులు ఈ రోజు రాజమండ్రిలో పోటీకి సిద్ధపడుతున్నారు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఇది స్థానిక పార్టీ, మేమంతా రాజమండ్రిలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళం. కానీ ఖచ్చితంగా స్థానికత్వాన్ని గెలిపించడానికి రాజమండ్రి ప్రజానీకం సిద్ధపడాలని, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి సమస్యల మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఒక అవగాహన ఉంది. ఆ అవగాహనని ఖచ్చితంగా జయించడానికి రాజమండ్రి ప్రజానీకం ఒక అవకాశం ఇవ్వాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తాం. ఈరోజు ఎన్ని ఆర్భాటాలు చేసినా, ఎన్ని మోసపూరిత మోసాలు చేసినా, మీకు అమ్మఒడి ఇచ్చానని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే ఇప్పటిదాకా అధికారం వెలగబెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ రెండు పార్టీలు ఏం చేసినాయో మీరు ఒక్కసారి దూరదృష్టితో ఆలోచించండి. ఈ రాజమండ్రిలో 5 ఏళ్ళు పరిపాలించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళా నాకు ఇంకో అవకాశం ఇవ్వండి అని ఆ ఇంటి నుంచి మరో మనిషి మారారు తప్ప పార్టీ అదే. ఏం అభివృద్ధి చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాజమండ్రిలో అని మేము ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తున్నాం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా పార్లమెంట్ నాయకత్వం ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ ఏం చేశారు? ఇక్కడ మీరు కమిషన్లకి కక్కుర్తిపడి ఈ రాజమండ్రిలో పనులన్నీ కూడా సర్వనాశనం చేశారు. విట్లాచార్య సెట్టింగ్ లాగా ఈ 3 నెలల ముందు నుంచి కూడా మీరు చిన్న చిన్న హట్లు వేసి ఏదో సెంట్రల్లో చిన్న చిన్న మోపులు పెట్టి ఒక సినిమా సెట్టింగ్స్ లా మీరు ఏదో చేస్తే రాజమండ్రి ప్రజానీకం అమాయకులు కాదు.
అలాగే ఈ రాజమండ్రిలో మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి ముసుగులో దోపిడీని ప్రజలు గమనిస్తున్నారు. అలాగే రాజమండ్రి ప్రజానీకానికి మరొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రోజు గెలిచినా ఓడినా ఈ రాజమండ్రిలో ఏ సమస్య వచ్చినా, ఏ మనిషికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇంటికి ఏ అన్యాయం జరిగినా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మీ సమస్య పట్ల సిద్ధంగా ఉంటుంది. మీకు వచ్చినటువంటి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటుంది. ఈ పార్టీలు ఎవరు కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కోట్ల రూపాయలు దోచుకోవడానికి వాళ్ళ యొక్క పదవిని అడ్డు పెట్టుకుని వాళ్ళ యొక్క రాజకీయ పదవిని 5 ఏళ్లు కాలయాపన చేస్తారు. అందుకని రాజమండ్రి ప్రజలు మీరు ఎవరు నమ్మద్దు. ఈ రాజమండ్రి ప్రజల కోసం ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికని మేము సిద్ధం చేశాం. ఈ ప్రణాళిక ఆధారంగా రాజమండ్రిలో ఖచ్చితంగా శ్రమిస్తాం, కష్టపడతాం. ఈ రాజమండ్రిని ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే 20వ తారీఖుని రాజమండ్రిలో పార్లమెంట్కి, అసెంబ్లీకి నేను నామినేషన్ దాఖలు చేస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.